సిద్దిపేట జిల్లా గజ్వేల్ మాజీ ఉపసర్పంచ్ నంగునూరు సత్యనారాయణకు కొమరవెల్లి ఆలయ డైరెక్టర్గా నియామకమైన సందర్భంగా అలాగే, రామకోటి రామరాజు జన్మదినం పురస్కరించుకొని వారికి చిరు సన్మానం చేసిన లయన్స్ క్లబ్ సభ్యులు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ లయన్ నంగునూరు సత్యనారాయణ సేవలు అభినందనీయమని, వారు సేవకు చిరునామా అని, అన్ని రంగాల్లో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న నంగునూరు సత్యనారాయణకు కొమురవెల్లి ఆలయ కమిటీ డైరెక్టర్గా రావడం అభినందనీయమని, రామకోటి రామరాజు ప్రజలని భక్తి మార్గం వైపు పయనించే విధంగా రామనామాలను లికింపజేస్తూ ముందుకు సాగుతున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో lion Mallesham Goud, lion Dontula Satyanarayana, lion Tati Ramulu, karate Krishna, lion Lions Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శుభదినం. మా ఆత్మీయ మిత్రుడు రామకోటి రామరాజు గారి జన్మదినం పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహార పంపిణీ కార్యక్రమం, వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అలాగే మరి ఇంకా ఆత్మీయులు మా నంగునూరి సత్యన్నకు కొమురవెల్లి ఆలయ కమిటీ డైరెక్టర్గా ఇటీవల తనకు పదవి వచ్చిన సందర్భంగా వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. ఇకపోతే నంగునూరి సత్యన్న గురించి చెప్పాలంటే మాటలు చాలవు. మానవ జీవితంలో ప్రజలకు ఎలాంటి కష్టాలు, ఎలాంటి నష్టాలు ఉన్నాయో ప్రతి కష్ట నష్టానికి తను పాల్గొంటూ ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తున్న ఒక చైతన్య దీప్తి మా నంగునూరి సత్యన్న. ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి నిరుపేద కుటుంబంలో తను జన్మించి అంచెలంచెలుగా స్వశక్తితో ముందుకు వచ్చి తన సేవారంగంలో విస్తృతపరుస్తూ ఒక్క కార్యక్రమం చెప్పుకుంటే తగ్గేది కాదు. ఒక శాస్త్రం ఉన్నది, రాస్తే రామాయణం చెప్తే భాగవతం అన్నట్టు మన నంగునూరి సత్యన్న is a legend. తను ప్రతి సంవత్సరము కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ గజ్వేల్లో అమావాస్య అన్నదానం అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ స్టార్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింప చేసిండు. అలాగే లయన్స్ క్లబ్లో తను సేవలు చేస్తూ ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇంట్లో అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళ నేత్రాలను సేకరించి నేత్రదానం చేస్తున్న మహా మహాత్ముడు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి పండుగ నాడు నిరుపేదలకు వస్త్రాలు దానం చేయడం కానీ, ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే కరోనా కష్టకాలంలో ఒక అత్యంత బంధువుల దగ్గరికి కరోనా వస్తే వాళ్ళ దగ్గరికి పోని సమయంలో తను దగ్గర ఉండి వంట చేయించి వాళ్ళకు వం అన్నదానం చేయించిన మహనీయుడు మా నంగునూరి సత్యన్న.
ఆయన రాజకీయంగా ఒక చతురత ఉన్నది, రాజకీయ నాయకుడు, ప్రజా నాయకుడు. రాబోయే కాలంలో మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తను నిజంగా చాలా గుడ్ పర్సన్. అసలు గర్వం అనేదే ఉండదు. ప్రతి చిన్నవాడితోటి పెద్దవాడితోటి ఎట్లా మెదలాలి, ఒక వ్యాపార సామాజిక రాజకీయ రంగంలో రాణిస్తూ సేవాగుణం గల మా నంగునూరు సత్యన్న ఇలాంటి మంచి పదవులు ఇంకా రావాలని, వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మా రామకోటి రామరాజు గారికి కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్. అన్నా, నిజంగానే లెజెండ్.